టికెట్ను ఆశించాడు కాంగ్రెస్లో. ఎందుకంటే ఎంతోమంది కొత్త వాళ్ళకు కూడా టికెట్లు ఇచ్చారు కదా, కాబట్టి మాకు కూడా వస్తుందని చెప్పి పరంజ్యోతి ఆశించాడు. నెమ్మల శ్రీనివాస్ నుంచి మొదలుకుంటే ఇంకా ఇద్దరు ముగ్గురు నా సోదరులు కూడా ఆశించారు. ఇప్పుడు మీరు చెప్పండి, ఎక్కడన్నా జరిగిందా ఈ తెలుగు నేల మీద రాజకీయాల్లో? నిన్న ఒక పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని అదే ఎన్నికల్లో మళ్ళా ఇంకో టికెట్ మళ్ళా తెచ్చుకున్న చరిత్ర ఎక్కడైనా జరిగిందా? ఇంత అవకాశవాద రాజకీయాలు ఎక్కడైనా కనిపించినా మీరు చెప్పండి. ఒక పార్టీ టికెట్ ఇవ్వకపోతే మారినోళ్ళు ఉంటారు, ఒక పార్టీ టికెట్ ఇవ్వకపోతే మారినోళ్ళు ఉంటారు. కానీ ఒక పార్టీ టికెట్ తెచ్చుకొని అదే ఎన్నికల్లో ఇంకొక పార్టీ మళ్ళీ తరఫున టికెట్ తెచ్చుకోవడం అంటే ఇంత అవకాశవాద రాజకీయాలు ఎవరన్నా చేసిండ్రా? నా పాత్రికేయ మిత్రులు సోదరులు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అవకాశవాద రాజకీయాలు నడపడంలో, కక్షపూర్వక రాజకీయాలు నడపడంలో, ఈర్ష్యతో కూడిన రాజకీయాలు నడపడంలో కడియం శ్రీహరిని మించినోడు ఎవరు లేరు ఈ తెలుగు నేల మీద, ఈ తెలంగాణ గడ్డ మీద. ఇకపోతే విషయం చెప్తున్నా నేను. నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఎంఆర్పిఎస్ ఎదుగుదలకు, కృష్ణమాదిగ ఎదుగుదలకు నేనే కారణమన్నట్టుగా మాట్లాడాడు, పచ్చి అబద్ధం, పచ్చి అవకాశవాదం, పచ్చి అబద్ధం, పచ్చి అవకాశవాదం. అదే నిజమనుకు ఎవరన్నా భావిస్తే అది 100కు 1000% తప్పు. కానీ ఆయన గురించి మాట్లాడితే రెండు విషయాలు మేము చెప్పదలుచుకున్నాం. నంబర్ వన్, ఆయన తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతున్న సమయంలో పీపుల్స్ వార్ ఉద్యమం, నక్సలైట్ ఉద్యమం ఉధృత ఉన్న సమయంలో, పూర్తిగా వరంగల్ జిల్లాలో ఎన్కౌంటర్లు జరుగుతున్న సమయంలో నువ్వు ఎన్కౌంటర్ లాపకపోతే కడియం శ్రీహరిని హతమార్స్తామని పేపర్లు వస్తున్న సమయంలో, కడియం శ్రీహరి గారిని హతమార్స్తామని పేపర్లు వస్తున్న సమయంలో, అంతకంటే ముఖ్యంగా ఇక్కడ మనకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో దొరల పేరు విన్నాం, సురేందర్ రెడ్డి అని, ఇంకో రెడ్డి అని, ఇంకో రెడ్డి అని దొరల పేరు విన్నాం. కానీ కడియం శ్రీహరికి పీపుల్స్ వార్లో వాళ్ళు పెట్టిన పేరు ఏంటంటే దళిత దొర. ఆనాడు కడియం శ్రీహరి గారికి పెట్టిన పేరు ఏంటంటే దళిత దొర అని పేరు పెట్టి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో తెలంగాణలో కనుక ఎన్కౌంటర్లు ఆపకపోతే, నిర్బంధన ఆపకపోతే నిన్ను వరంగల్ నడి బజార్లోనే ఉరితీస్తాం లేదా ఇంకోటి చేస్తామని చెప్పి బహిరంగ ప్రకటనలు వస్తున్న సమయంలో ఎంఆర్పిఎస్ బహిరంగంగానే పీపుల్స్ వార్కి అప్పీల్ చేసింది. మా దళిత వర్గాల నుంచి ఒకరే ఎదిగాడు, ఆ ఎదిగిన ఆయనకు మీరు దళిత దొరాన్ని ప్రకటన చేసి దొరాన్ని మాట్లాడి మా దళిత వర్గాలలో ఎదిగిన ఒక్కరిని మీరు హతమారిస్తే మాకు ఇంకెవరు ఎదిగిన వాళ్ళు లేరు కాబట్టి అట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వద్దని చెప్పి ఇప్పుడా 97, 98లో అదే గన్పూర్ స్టేషన్ గన్పూర్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన ఆ నియోజకవర్గంలోనే వేల మందితో సభ పెట్టి నా స్టేట్మెంట్ మళ్ళీ తిరిగేస్తే కూడా కనిపిస్తుంది. ఏది మా కడియం శ్రీహరి మాత్రమే దళిత దొర కనిపిస్తుండా? ఈ జిల్లాలో పనిచేసిన చాలామంది మంత్రులు, ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళ మంత్రులను ఎప్పుడు మీరు దొరాని ప్రకటన చేయలేదు కదా. మా కడియం శ్రీహరి ఒక్కడే మీకు దళిత దొరగా కనిపిస్తున్నాడా? ఎన్కౌంటర్లకు బాధ్యులు అవుతే అన్ని జిల్లాల ఎన్కౌంటర్లకు బాధ్యులు మంత్రులు చేయాలి కదా. ఒక ఉమ్మడి వరంగల్ జిల్లాను మీరు ఎట్లా మాట్లాడతారు అని చెప్పి అట్లాంటి నిర్ణయాలు తీసుకుంటే మీ చేతిలో తుపాకులు ఉన్నాయేమో కానీ మా చేతిలో డప్పులు ఉన్నాయి, దండోరేస్తాం. మీ చేతిలో తుపాకులు ఉన్నాయేమో కానీ మా చేతిలో డప్పులున్నాయి, దండోరేస్తామని చెప్పి బహిరంగ స్టేట్మెంట్ ఇస్తే అప్పటి నుంచి దళిత దొర అనే స్టేట్మెంట్లు ఆగినాయి. ఆ సమయంలోనే ఆయన మీద తీసుకునే నిర్ణయాలు కూడా ఆగినాయి. కాదని చెప్తాడా? ఒక మాట చెప్పాలంటే